తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రామచంద్రపురం మండలం రాయల చెరువులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతున్నది. ఈ సమయంలో చంద్రగిరి వైసీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి బుధవారం వైసీపీ పార్టీ నాయకులతో కలిసి రాయల చెరువును పరిశీలించారు. ఈ సందర్భంగా మోహిత్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు రాయల చెరువులోకి అరవై శాతం నీరు వచ్చి చేరిందని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో రాయల చెరువు పూర్తిగా నిండినప్పుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడే పది రోజులు ఉండి ముంపు గ్రామాలు చిట్టత్తూరు, కాలేపల్లి, గొల్లపల్లి, సురవారిపల్లి, రాయల చెరువు ప్రజలకు నిత్యావసరాలతో పాటు పంట నష్టపరిహారాలు, పాడి పశువులకు దానాలు అందించారని గుర్తు చేశారు. రాయల చెరువులో భూములు ఉన్న రైతులకు నష్టపరిహారం కింద ఒక నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి అందజేయడం జరిగిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు నెలల్లో ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్పిన వారు రెండు సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంతవరకు పట్టించుకోలేదని మండిపడ్డారు. గ్రామాలలో త్రాగునీటి సమస్య, రోడ్లు సమస్యలను పరిష్కరించాలని వారు తెలియజేశారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓ సీనన్న కొంచెం వెనక్కి రా.
అన్న ఈ ఈయన కూడా వచ్చేసారు.
భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వెనక్కి పైకి రా.
పర్లేదా? ఆ నుంచి వాటర్ కనపడదు.
ఆ నుంచి బాగా తీసుకోవచ్చు.
వాటర్ కనపడదు.
ఏడ ఏడ ఎక్కడికానండి.
ఈ విధంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్సులు. గత రెండు రోజులుగా మోంతా తుఫాన్ ద్వారా ఈ చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో, అదేవిధంగా రాయల చెరువులో విపరీతంగా వర్షపాతం, అదేవిధంగా కొంత వరదలు వచ్చే విధంగా ఈ పక్క రావడం మా దృష్టిలోకి రావడం జరిగింది. అది పరిశీలించడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, క్యాడర్లు, అదేవిధంగా నాయకులు అందరం కూడా ఈరోజు ఇక్కడ విజిట్ చేశాము. ఇప్పటికీ అరవై శాతం పైన వర్షపాతం నీళ్లు కూడా రాయల చెరువులో రావడం జరిగింది. అదేవిధంగా సీకా సీకాలేపల్లి, చిట్టత్తూరు కొన్ని పంచాయతీల్లో కూడా వ్యవసాయ పొలాల్లో కావచ్చు, ఇతరితర వెళ్ళే దారుల్లో కావచ్చు నీళ్లు వచ్చేసి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఇవన్నింటినీ కూడా కాంపన్సేషన్ అయినా లేదంటే వాళ్ళకి భరోసా అయినా ఇవ్వాల్సిందిగా, వాళ్ళకి ఏ విధంగా అయితే ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన ప్రభుత్వ బాధ్యత కాబట్టి చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు వరదలు వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడే ఏడు రోజుల నుంచి ఎనిమిది రోజులు అనుకుంటాను ఇక్కడే నిద్ర చేసి ఆ రోజు కట్ట తెగిపోతుందంటే ఇక్కడే పనుకొని ఇక్కడే ఇవన్నీ రెడీ చేపించి ఆ కట్టనంతా కూడా సుమారు లక్ష ఇసుక బస్తాలతో దాన్ని బాగు చేశారు. ఆ రోజున వైసీపీ క్యాడరు కార్యకర్తలు కష్టపడి ప్రజలందరికీ మేలు చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు కూడా ఈరోజు చూస్తూ ఉంటే ఆ పరిస్థితి కనపడడం లేదు. ఎక్కడ చూసినా కూడా ఒక అవినీతి దీని మీదే నడుస్తుంది కానీ ప్రజలకు ఏదో మంచి చేయాలనే ఒక ఆలోచన రావడం లేదు. తప్పకుండా ప్రభుత్వాలు అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా దృష్టి పెట్టి ఇవన్నీ కూడా సరి చేయాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా సీకా సీకాలేపల్లిలో లాస్ట్ టైం గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ పొలాలు అంతా మునిగిపోయినప్పుడు మునిగి పట్టాలకి మనం ఆ రోజు ఫైల్ మూవ్ చేయడం జరిగింది. ఆ చివరిలో మేము కూడా లాస్ట్లో ఫైల్ మూవ్ చేసి అంతా ప్రాసెస్ అయినప్పుడు కొంత ఆ మధ్యలో అధికారం అధికారం కొంత లాస్ట్లో కొంత డిలే అవ్వడం జరిగింది. అది కూడా వీళ్ళు వచ్చిన వెంటనే మూడు నెలలకు నాలుగు నెలలకు చేస్తానని మాట ఇచ్చారు. సరే, మూడు నెలలు ఎక్కువ సుమారు ఒక సంవత్సరం మూడు మూడు నెలలు నాలుగు నెలలు అయినా కూడా ఒక సంవత్సరం దాటిపోయినా కూడా ఇంకా కూడా ఏ పనులు జరగలేదు. వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది కూడా తొందరలో చేపట్టి మీరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలకు మీరు మూడు నెలలు నాలుగు నెలలు చేస్తున్న మాట ఇచ్చారు, ఆ మాటని నిలబెట్టుకోవాలని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ప్రజలకి ఎప్పుడు వైఎస్ఆర్ క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మేము ఓడినా గెలిచినా ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడతామని కూడా ఇక్కడ మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. Thank you.